నమస్కారం జే న్యూస్ కి స్వాగతం పాలమూరు రంగారెడ్డిపై సాంకేతిక అవగాహన లేకుండా మాట్లాడడం సరికాదు ఎమ్మెల్యే మేఘారెడ్డి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నిర్మాణంలో బిఆర్ఎస్ నాయకులకు సాంకేతిక పరమైన అవగాహన లేని మాటలు మాట్లాడుతున్నారని వనపర్తి శాసనసభ్యులు గౌరవ శ్రీతూడి మేఘారెడ్డి విమర్శించారు శనివారం హైదరాబాద్ గాంధీ భవన్ ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో ఆయన పాల్గొని మాట్లాడారు బీఆర్ఎస్ వాళ్ళు అంతకుముందు నవంబర్ ముప్పై తారీఖు నాడు కరుగాల్చి వాత పెట్టినా కూడా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లో ఏప్రిల్లో గుండు సున్నా ఇచ్చినా కూడా వాళ్ళు ఇంకా వాళ్ళ వైఖరి మారలేదు ఈ మధ్యకాలంలో మళ్ళీ ప్రజలకు పోయి వాళ్ళు ఇష్టం ఉన్న రీతిలో మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాలకు పోయి అన్ని అబద్ధాలు చెప్తున్నారు వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఎందుకంటే ముఖ్యంగా ఈ పాలమూరు రంగారెడ్డి మీద వాళ్ళు సిక్స్టీన్ నైన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఆ రోజు పాలమూరు జిల్లాలో ఉన్న వాళ్ళందరూ చెంబులు లోటలు బకెట్లు బిందెలు ఏమేమి ఉంటాయి అన్ని తీసుకురా అని మేము అర్జెంట్ మోటార్ లాంచ్ చేస్తున్నాం పాలమూరు రంగారెడ్డి జాతికి అంకితం చేస్తున్నాం సో మీరు అందరు ఊర్లలోకి వెళ్ళి ఆ పూజలు చేసుకోవడం చెప్పారు సో ఆ పాపం ఎగిలింది వాళ్ళు ఇంటికి పోయారు ఏమైందంటే ఆడ మోటార్ స్టార్ట్ చేసిండ్రు ఆయన హెలికాప్టర్ హైదరాబాద్ దిగలో మోటార్ బంద్ ఓన్లీ జస్ట్ ఫార్మాలిటీస్గా చేసి ప్రజలు మోసం చేసే ప్రయత్నం చేసిండ్రు సో దాని మీద చాలా సార్లు నేను మాట్లాడినా చర్చ క్రమం అంటే ఎవరు రారు ఆ నిరంజన్ రెడ్డి గారు రారు ఆ శ్రీనివాస్ గౌడ్ గారు రారు మాజీ ఎమ్మెల్యేలు రారు నేను రెడీగా ఉన్నాను చాలా వేదిక చెప్పినా ఇక్కడ కూడా ఒకసారి చెప్పిన అది యాక్చువల్ వాళ్ళు ఇరవై ఏడు వేల మూడు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టి ఉన్నారు ఆ రోజు వరకు మా ప్రభుత్వం వచ్చేసరికి అది కరెక్టే కానీ ఎకరా పొలానికి నీళ్ళివల స్టార్టింగ్లో పంప్ హౌస్ కంప్లీట్ కాకపోతే ఎండింగ్లో టెండర్లు పిలిచారు సో అనవసరంగా అన్ని టెండర్స్ పిలిచి అది ఎక్కడ క్లారిటీ లేదు ఆర్ఈలు పెండింగ్ ఆ మిగతా టెక్నికల్ శాంక్షన్లు పెండింగ్ పెట్టున్నారు అవన్నీ పెండింగ్ పెట్టిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు కూడా విన్నారు మావార్లో రైతు సదస్సు పెట్టినప్పుడు లక్ష ఉన్న రైతులతో మేము రైతు సదస్సు పెట్టినప్పుడు ఆయన చెప్పిండు గౌరవ డిప్యూటీ సీఎం గారికి మిగతా కేబినెట్ మంత్రులకందరికీ ఉమ్మడి మావూనాడు జిల్లా చాలా వెనుకబడి ఉంది తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లతోన లక్ష కోట్లతో ఎట్లాంటి పరిస్థితుల్లో ఉమ్మడి మామనారు అభివృద్ధి చేయాల్సి ఉంటుంది మీరందరూ క్యాబినెట్ క్యాబినెట్ సహచరులందరూ సహకరించమని రిక్వెస్ట్ చేసినప్పుడు అందరు అందరు సహకారంతోన ఫస్ట్ ఆ కేఎల్ఐ కానీ భీమా కానీ కోయిల్సాగర్ కానీ ఆ పెండింగ్ ప్రాజెక్టులకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి డిసెంబర్ ఈ సంవత్సరం డిసెంబర్ లో కంప్లీట్ చేసేదానికి ఫస్ట్ ప్రయత్నం చేస్తున్నాం అవన్నీ వార్ పూటికలు నడుస్తున్నాయి నెంబర్ టూ పాలమూరు రంగారెడ్డికి మేము రెడీగా చేసినాం పంపులు రెడీ చేసినాం వాళ్ళు ఏం రెడీ చేయలే వాళ్ళకి అసలు టెక్నికల్గా ఏం తెలియదు ఫస్ట్ పంప్ హౌస్ స్టేజ్ వన్ మా ముఖ్యమంత్రి గారు స్టేజ్ వన్ నార్లాపూర్ పంప్ హౌస్ తీసుకున్నాడు నార్లాపూర్ రిజర్వాయర్ తీసుకున్నాడు సో దానికి ఆరు వందల కోట్లు ఆరి పెండింగ్ పెట్టిపోయారు టెక్నికల్ పెండింగ్ పెట్టిపోయారు అవి శాంక్షన్ చేసినాం దాని తర్వాత నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి ఏదుల ఏదులకు వాటర్ రావాలి రావాలంటే పదిహేను లక్షల క్యూక్ మీటర్లు ఆర్డర్ పెండింగ్ ఉంది యాజ్ అండ్ డేట్ సో అది కూడా నాలుగు వందల యాభై కోట్లు ఆరి పెండింగ్ ఉంటే మా క్యాబినెట్లో మా ముఖ్యమంత్రి గారు అప్రూవ్ చేసి అది కూడా ఇప్పుడు వరకు వారు లో నడుస్తుంది దాని తర్వాత ఏదిలా పంపవచ్చు అది పెండింగ్ ఉంది అక్కడ నుంచి వట్టెం అక్కడ నుంచి కర్వేనా ఇవన్నీ తీసుకోపోవలసి ఉంది స్టేజ్ వన్ స్టేజ్ టూ స్టేజ్ త్రీ అట్లా స్టేజ్ వైజ్ తీసుకొచ్చి ఈరోజు వరకు మేము ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు మేము ఖర్చు పెట్టినాం రంగారెడ్డి వాళ్ళు చెప్పినంత అబద్ధం ఇంక్లూడింగ్ ల్యాండ్ యాక్విషన్ ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు నేను ఖర్చు పెట్టిపోయినా రిజర్వాయర్ స్టార్ట్ చేసిండ్రు రు కాంట్రాక్టర్లతో స్టార్ట్ చేయించు ల్యాండ్ ఎక్వేషన్ డబ్బులు ఇవ్వలే ఎందుకంటే రైతులు లంచం ఇవ్వరు కదా రైతుల కమిషన్ ఇయర్ కదా ఓన్లీ కాంట్రాక్టర్లతో కమిషన్ తీసుకుంటున్నారు ముందరికి ఆ కాంట్రాక్టర్లు రైతులకన్నీ మా ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ప్రయారిటీ కింద మా ముఖ్యమంత్రి ల్యాండ్ యాక్వేషన్ డబ్బులు ఇస్తున్నాం దానిలో ఇంకా కొంచెం ఇంక్రీజ్ చేసి కూడా ఇస్తున్నాం దానిలో పాలమూరు రంగారెడ్డికి సంబంధించి మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో నేను అడిగిన అన్న వాళ్ళు ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు యాజ్ ఆన్ డేట్ ఒకసారి ఎస్టిమేట్ చేపి ట్వంటీ టూ అంటే ఆ రోజు రేట్లకు ఈ రోజు రేట్లకు కంప్లీట్ చేయాలంటే అరవై ఐదు వేల కోట్లు కావాలి పాలమూరు రంగారెడ్డి సో దాంట్లో పర్సెంటేజ్ తీసుకుంటే వాళ్ళు చేసింది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆ చేసిన ఇరవై మూడు వేల కోట్ల ఎకరాకు నీళ్ళు ఇచ్చినట్టే లేదు ఆ కాలేశ్వరం ఎక్కడ ఎకరకు నీళ్ళు ఇచ్చినట్టే లేదు ఆడ లక్ష కోట్లు ఈ ఇరవై ఏడు వేల కోట్లు పెట్టి ఒక్క ఎకరాకు నీళ్ళ లేకపోయినా ఒక్క ఎకరాకు నీళ్ళ లేకపోయినా రెండు కోట్ల ఎనభై లక్షల మెట్రిక్ టన్ ప్యాడి పండింది అంటే తెలంగాణలో అంతకుముందున కాంగ్రెస్ పార్టీ చేసిన రిజర్వాయర్లు కాంగ్రెస్ పార్టీ చేసిన కెనాలు కాంగ్రెస్ పార్టీ చేసిన ఆ ఆయకట్టుతోనే అది వారింది అది వాళ్ళకి అర్థమైతే లేదు మేము వచ్చిన తర్వాత చేసినాం అనుకుంటున్నారు కేఎల్ఏ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అయింది సాగర్ కానీ అవన్నీ బీమా కానీ అప్పుడు అన్ని అప్పుడైనా అక్కడక్కడ పెండింగ్ వర్క్స్ ఉంటే వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు దాన్ని మొత్తం వాళ్ళ ఖాతాలు వేసుకుంటున్నారు అవన్నీ ఆయకట్టు ఆ కొలుసుకట్టు చెరువులతోన పాలమూరు రంగారెడ్డిలో ఆయకట్టు వచ్చింది ఆ పన్నెండు లక్షల ఎకరాలకి ఎట్లాంటి పరిస్థితుల్లో ఈ ఐదేళ్ల నీళ్ళు ఇయ్యాలని ప్రయారిటీ బేసిక్ స్టేజ్ వన్ స్టేజ్ టూ స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ అని ఒక ప్లాన్ చేసుకుని ఆ ప్లాన్ ప్రకారం మా గౌరవ ముఖ్యమంత్రి గారు పాలమూరు రంగారెడ్డి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం వాళ్ళతోన చెప్పించుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళన్ని అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకున్నాలి ఇప్పుడు వాళ్ళు మాట్లాడే వాళ్ళు కానీ వాళ్ళ మాటలని కేటీఆర్ వచ్చి అక్కడ మాట్లాడుతున్నారు ఎవ్వరు ఎక్కడికి లెక్కలతో సహా రామంటే ఇది అఫీషియల్ రికార్డ్ తీసుకుని ఉన్నాం అంత కదా డిపార్ట్మెంట్ తోనా అన్ని రికార్డ్స్ ఉన్నాయి సో ఇవన్నీ మేము చర్చకు రణిగున్నాం వీళ్ళ మాట ఆయన కూడా అబుధాలు చెప్తాడు మొన్న ఆ గద్దవాళ్ళు వచ్చినప్పుడు వల్లుగర్గా మాట్లాడాడు సో వాళ్ళు మాట్లాడితే ఎంత వల్లగారు మాట్లాడినంటే ఒకటి నీకు మొగతనం ఉందా నీకు సీఎం వా ఆ మొగతనం ఏందో నవంబర్ ముప్పై తారీఖు నాడు చూపించినాం ఏప్రిల్ లో చూపించినాం ఇంకా నీకు ఏమైనా కావాలంటే ఎదురు కోసం చూపిస్తామని నేను మనం ఉన్న పరిధిలో చెప్పిన కేటీఆర్ కి ఇక్కడ సవాల్ చేస్తున్నాం అని పిచ్చి పిచ్చి మాట్లాడొద్దు అవన్నీ చేయద్దు ఇంకా ఇంకా అన్యాయమైన మాట ఏంటంటే ఈ రోజు నిన్ననే మేము ఫస్ట్ వనపర్తి నియోజకవర్గంలో పోలీస్ కాంప్లైంట్ ఇచ్చినాం కేటీఆర్ మీద దేని మీద ఇచ్చినామంటే అంటే ఆ గ్రూప్ వన్ విద్యార్థులందరూ రెండు కోట్లు మూడు కోట్లు లంచం ఇచ్చి అక్కడ వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ మనకు నిన్నను మన ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు సో వాళ్ళ ఎట్లాంటి పరిస్థితుల్లో చిన్న కుటుంబాల నుంచి వాళ్ళు మంచి చదువుకుంటే వాళ్ళ ఆత్మ గౌరవం కేటీఆర్ గారు ఆ కుటుంబాలకు ఆ పిల్లలకు వెంటనే క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటది క్షమాపణ చెప్పకపోతే ప్రజలు బుద్ధి చెప్తారు టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళకి సంబంధించిన ఇవన్నీ ఎన్ని సార్లు ఎన్ని విషయాలు మాట్లాడినా మనం చాలా సార్లు మాట్లాడినాం ఈ వాళ్ళకు బుద్ధి రావట్లేదు లోకల్ బాడ్ ఎలక్షన్ లో ఎట్లాంటి పరిస్థితులు బుద్ధి చెప్తారు ఫస్ట్ కేటీఆర్ మేము ఏం సలహా ఇస్తున్నామంటే అర్జెంట్ గా మీ చెల్లెలు ఇచ్చిన స్ట్రోకు మీ బావ ఇచ్చిన స్ట్రోకు మీకు మీ కుటుంబానికి చాలా సమస్యలు ఉన్నాయి ఆ దయాల పార్టీ భూతాల పార్టీ మీ చెల్లెలు చెప్తుంది కాబట్టి నీట్ గా మాట్లాడమని ఇక్కడ నుంచి వేదిక ద్వారా చెప్తున్నాం థ్యాంక్ యూ